వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు గురించి సునీత వచ్చేసి ఆయన కూతురు ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్సీపీ గురించి చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. అంటే ముఖ్యంగా ఒకసారి మనం చూస్తే కూడా గతంలో ఆమె ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు టీడీపీ వ్యక్తులే వివేకానంద రెడ్డి చంపారు, తర్వాత వచ్చేసి అనేక మంది దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, సో కాబట్టి వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి అది ఇది అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. తర్వాత వచ్చేసి అప్పుడు కూడా టీడీపీకి సంబంధించిన నాయకులు కేవలం ఇది వచ్చేసి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యక్తులే అరెస్ట్ చేసే హత్య చేశారు, సో కాబట్టి దాంట్లో ఉన్న అక్కడ ఉన్న ఏదైతే జరిగిన కొన్ని ఎవిడెన్స్ ఉన్నాయో దాన్ని కూడా మాయం చేశారని చాలా బలంగా వాళ్ళు కూడా వాదించడం జరిగింది. ఆ సమయంలో కూడా సునీత అనే అమ్మాయి మా ప్రెస్ మీట్ పెట్టి కూడా అనేక మాటలు మాట్లాడడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేస్తాడు, మా కుటుంబంలో మేము ఎందుకు చంపుకుంటాము అది ఇదని కూడా అనేక మాటలు ప్రెస్ మీట్ పెట్టి కూడా చాలా గట్టిగా ఈమె వాదించడం జరిగింది. సో కాబట్టి వాదించిన తర్వాత అనేక విషయాలు కొన్ని విషయాలు ఈ మధ్యకాలం ఈ ఐదు సంవత్సరాల్లో కొన్ని కొన్ని సిబిఐ ఎంక్వైరీలో వచ్చిన నిజానిజాలకు సంబంధించి అక్కడ ఉన్న కొన్ని సిచ్యువేషన్ సంబంధించి కొంతమందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది, తర్వాత రిలీజ్ చేయడం జరిగింది, తర్వాత ఇప్పటికి కూడా కొంతమంది జైల్లో ఉన్నారు. తర్వాత వచ్చేసి ఇవన్నీ ఇలా ఉన్న ఉండంగా ఈరోజు అనూహ్యంగా వివేకానంద రెడ్డి కూతురు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డిని నమ్మొద్దు, జగన్మోహన్ రెడ్డి అయితే హత్య చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కాపాడుతున్నాడు, సీఎం సీట్ అడ్డు పెట్టుకొని ఢిల్లీలో ఎవరిని అరెస్టు కానికుండా అవినాష్ రెడ్డిని అరెస్ట్ కానికుండా కూడా ఆదుకు ఆపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. సో కాబట్టి ఇలాంటి వ్యక్తి రాజకీయంగా పనికిరాడు, ఇలాంటి వ్యక్తిని మరొకసారి గెలిపించొద్దు అని కూడా చాలా తీవ్రంగానే ఆమె కామెంట్ చేయడం. ఒకసారి ముఖ్యంగా ఒకసారి మనం చూస్తే కూడా గతంలో ఏదైతే వివేకానంద రెడ్డి చనిపోయినప్పటికీ టీడీపీ అధికారంలో వచ్చేసి మూడు మూడు నెలలు అధికారంలో ఉన్నది. తర్వాత ఆ మూడు నెలల అధికారంలో ఉన్నప్ప ఉన్నన్ని రోజులు కూడా అక్కడ ఏదైతే సిబిఐ ఎంక్వైరీ వేయమని చెప్పి దీనికి సంబంధించి నిజానిజాలు తెలుసుకోవాలి, డెఫినెట్గా వచ్చేసి వివేకానంద రెడ్డి హత్య ఎలా జరిగింది ఏంటి అనేది కూడా తెలియాలి, వాళ్ళకి శిక్ష పడాలి అని కూడా చాలా బలంగా కోరిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సో కాబట్టి ఒకవేళ ఆయన ఫ్యామిలీలో కానీ వాళ్ళ ఫ్యామిలీలో కానీ ఆయన కానీ ఎవరైనా ఈ హత్య చేపించుంటే కూడా ఒకవేళ కేవలం ఎలక్షన్ మూడు నెలలు ఉంది, రాబోయే కాలంలో సుదీర్ఘ పాద పాదయాత్ర చేసిన తర్వాత రాబోయే కాలంలో గెలవబోతున్నామని ఆయనకు తెలిసిన సమయంలో అనేక సర్వేలు చెప్పిన సమయంలో అప్పుడు ఆయన సిబిఐ ఎంక్వైరీ కోరితే కూడా ఒకవేళ కేసులు ఏమన్నా అయితే కూడా పార్టీకి బ్యాడ్ నేమ్ కదా, జగన్మోహన్ రెడ్డికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది కదా. సో కాబట్టి ఆ రోజు అలాంటి వ్యక్తి ఒకవేళ అలాంటి చేసింటే కూడా అలా సిబిఐ ఎంక్వైరీ కోరి ఉండకపోవచ్చు కదా. తర్వాత ఆ రోజు కూడా సునీత అనే అమ్మాయి పార్టీకి సపోర్ట్ చేసింది, అక్కడ ఉన్న వ్యక్తులకు సపోర్ట్ చేసింది, అందరికీ సపోర్ట్ చేశారు. తర్వాత వచ్చేసి ఈరోజు అనూహ్యంగా వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి ఇలా మాట్లాడడం అనేది కేవలం రాజకీయంగా కూడా అమ్ముడు పోయింది. కొన్ని రాజకీయ పార్టీల్లో భాగంగానే కొన్ని ఇలాంటి కామెంట్ చేస్తుంది, కేవలం ఏమొచ్చేసి డబ్బు కోసం ఇలాంటి కామెంట్ చేస్తుంది. లేదు దీనికి ఇంకొక విధమైన ఇంకొకటి ఏంటంటే రాబోయే కాలంలో మరికొద్ది రోజుల్లో ఒక వన్ వీక్లో కానీ టెన్ డేస్లో కానీ ఆయన భర్త ఆమె భర్త అరెస్ట్ కాబోతున్నాడు. కేవలం వచ్చేసి వీళ్ళిద్దరే ఆస్తి కోసం వచ్చేసి ఆయన సెకండ్ ఎవరైతే వివేకానంద రెడ్డి ఫ్యామిలీ ఉందో సెకండ్ ఫ్యామిలీకి సంబంధించి ఆయన ఆస్తి మొత్తం అక్కడ ఇవ్వబోతున్నాడు. రాజకీయ వారసులు కూడా వాళ్ళే, ఈ వీళ్ళు ఎవరు కాదని ఆయన చేయడం వల్లే ఈ దాంట్లో కక్షతో వీళ్ళే చంపించారనేది చాలా బలంగా వినిపిస్తున్న వార్త. సో కాబట్టి వీళ్ళు చంపించారని ఇప్పటికే వైఎస్ అయితే సిబిఐ ఉందో సిబిఐ కూడా నిర్ధారించింది. సో కాబట్టి దానికి సంబంధించిన కొన్ని ఫార్మాలిటీస్ ఉండే పూర్తి చేసుకొని ఆయన ఆమె భర్తను కూడా అరెస్ట్ చేయబోతున్నారని చెప్తున్నారు. సో కాబట్టి ఆయన ఆమె భర్తను అరెస్ట్ చేయబోతున్నారు కాబట్టి ఈరోజు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి మీద కొన్ని ప్రత్యక్షంగా కామెంట్ చేస్తే కూడా, కొంతమంది మీద కామెంట్ చేసి అలా పెడితే కూడా రేపు అరెస్ట్ చేసిన తర్వాత ఇదిగో చూడు నేను ఆ రోజు బయటకు వచ్చి మాట్లాడాను కాబట్టి ఈరోజు కక్షపూరితంగా కూడా కక్షపూరితంగా కూడా సిబిఐతో చేతులు కలిపి వీళ్ళు ఇలా చేస్తున్నారని చూపించడం కోసమే ఆమె ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారని కూడా చాలా గట్టిగా అనిపిస్తున్న వార్త. చూడాలి మరి రాబోయే కాలంలో సిబిఐ ఎంక్వైరీ అనేది ఎంతవరకు వస్తుంది, ఎవరు అరెస్ట్ చేస్తారు ఏంటి అని కూడా.